కల్పించాలి. మంచినీటి సౌకర్యం కల్పించాలి. మంచినీటి సౌకర్యం కల్పించాలి. జగనన్న కాలనీకి రోడ్లు ఏర్పాటు చేయాలి. మున్సిపాలిటీలో విలీనం చేయాలి. మున్సిపాలిటీలో విలీనం చేయాలి. మున్సిపాలిటీలో విలీనం చేయాలి. హౌస్ ట్యాక్స్ ఏర్పాటు చేయాలి. వీధి లైట్లు, రోడ్లు, మంచినీళ్ళు ఏర్పాటు చేయాలి. కొండపల్లి మున్సిపాలిటీలో రోడ్లు, అంతర్గత డ్రైనేజీలు ఏర్పాటు చేయాలి. కొండపల్లి మున్సిపాలిటీలో డిఎంఎఫ్ ఫండ్తో సమగ్ర అభివృద్ధికి కార్యాచరణ రూపొందించాలి. జగనన్న కాలనీ వాసులకు రోడ్లు ఏర్పాటు చేయాలి.
నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా కొండపల్లి ఈలపోలు రోడ్లో గల జగనన్న కాలనీకి రోడ్లు, మంచినీరు, డ్రైనేజీ, బస్టాప్ వంటి మౌలిక సదుపాయాలు కల్పించాలి అంటూ కాలనీ వాసులతో సిపిఎం జిల్లా కార్యవర్గం మున్సిపల్ కార్యాలయం ముందు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిపిఎం నేతలు, స్థానికులు మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే, మున్సిపల్ అధికారులు చొరవ చూపి జిల్లా ఫౌండేషన్ ద్వారా సమస్యలకు పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తోంది.
కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి జగనన్న కాలనీకి మౌలిక వసతులు కల్పించాలని సిపిఎం డిమాండ్ చేస్తాం. జగనన్న కాలనీలో దాదాపుగా 2000 ప్లాట్లు ఉన్నాయి. 300 మంది పైగా ఇల్లు కట్టుకొని అక్కడ నివసిస్తూ ఉన్నారు. రోడ్లు లేవు, డ్రైనేజీ సౌకర్యం లేదు, బస్ స్టాప్ సౌకర్యం లేదు, ఏ రకమైనటువంటి సౌకర్యం లేకుండా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ప్రజలు పడతా ఉన్నారు. అనేక సార్లు అధికారులను కోరినప్పటికీ సమస్య పరిష్కారం చేయటంలో తాత్సారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే డిఎంఎఫ్టి నిధుల ద్వారా అక్కడ రోడ్లు నిర్మించాలి, మంచినీటి సౌకర్యం కల్పించాలి, డ్రైనేజ్ సౌకర్యం కల్పించాలి, దాంతోపాటుగా బస్ స్టాప్ సౌకర్యం కల్పించాలి. అలాగే ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్, మన ఈ విలేజ్ ఏదైతే మన ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉందో అక్కడ ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు వెంటనే ప్రత్యక్ష జోక్యం చేసుకుని ఈ సమస్య పరిష్కరించాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనకి సన్నద్ధమవుతామని చెప్పి హెచ్చరిస్తాను. ఎన్సిహెచ్ శ్రీనివాస్, సిపిఎం జిల్లా కార్యదర్శి సభ్యులు.
నివాసం ఉంటున్న స్థానికులు గత కొన్ని సంవత్సరాలుగా మేము అక్కడే నివాసం ఉంటున్నాం. కాలనీలోని చాలా సమస్యలు ఎదుర్కొంటున్నామండి. ముఖ్యంగా రోడ్లు చాలాసార్లు అధికారుల దగ్గరికి తిరుగుతున్నామండి రోడ్ల కోసం, కానీ ఎటువంటి స్పందన లేదు. కనీసం ఇప్పుడైనా మీరు ప్రభుత్వం వారు మాపై దయ తలిచి ఆ రోడ్లు, వాటర్ సదుపాయం కల్పిస్తారని కోరుకుంటున్నామండి.
నమస్తే అండి, నా పేరు బాలాజీ అండి. జగనన్న కాలనీ నివాసం వస్తున్నామండి. మేము గత కొన్ని సంవత్సరాల నుంచి జగనన్న కాలనీ ఉంటున్నామండి. మాకు ఎలాంటి ఏ మౌలిక సదుపాయాలు లేవు. కనీసం మెయిన్ రోడ్డు కూడా లేదండి. ఈ విషయం గురించి మేము పై అధికారులకి దగ్గర తీసుకోవడం జరిగింది. పై అధికారులు మాకు చెప్పడం ఏంటంటే, జగనన్న కాలనీ అనేది కొండపల్లిలో యాడవలేదు, మీకు ఎలాంటి నిధులు రావు, మేమైతే రోడ్లు వేయలేము, ఏ మౌలిక సదుపాయం కల్పించలేము అని చెప్పేసి అన్నారు. మమ్మల్ని యాడ్ చేయకుండా స్థలాలు ఇవ్వడం ఎంతవరకు కరెక్టో మేము స్థానిక ఎమ్మెల్యే గారిని క్వశ్చన్ చేస్తాం. మేము ఈ రోజుకి మేము కలెక్టర్ గారికి, కమిషనర్ మేడం గారికి, ఎమ్మెల్యే గారికి వెళ్ళింది లేదు. ప్రతిసారి, ప్రతి వీక్, ప్రతి మంత్ కూడా మేము ఎమ్మెల్యే దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి, అలాగే కమిషనర్ మేడం దగ్గరికి వస్తున్నాము. కానీ మా గురించి పట్టించుకోవట్లేదు. మేము డిమాండ్ చేసేది ఒకటేనండి, మా కాలనీ మెయిన్ రోడ్డు ఒకటి, రోడ్ లేకుండా ఎంత ఇబ్బంది పడుతున్నామంటే మాకు తెలుసండి. అది కనీసం స్కూల్కి పిల్లల్ని పంపించుకోలేని పొజిషన్లో ఉన్నాం. కనీసం ఒక మెయిన్ రోడ్డు, ఒక వాటర్, డ్రింకింగ్ వాటర్ ఏర్పాటు చేయాలని చెప్పేసి స్థానిక ఎమ్మెల్యే గారిని, కలెక్టర్ గారిని మేము కోరుచున్నాం. అలాగే ఈ నిధులు ఏమైనా ఉంటున్నారు, డిఎంఎఫ్టి ఫండ్ ఉండిద్ది. ఆ డిఎంఎఫ్టి ఫండ్ నుంచి అయినా సరే కలెక్టర్ గారు స్పందించి మా కాలనీ కొంచెం విజిట్ చేసి మా కాలనీ ప్రాబ్లం సాల్వ్ చేయాలని కోరుచున్నామండి.
కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలో పలు సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా జగనన్న కాలనీని కొండపల్లి మున్సిపాలిటీలో మొదట విలీనం చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాము. రెండో అంశం, జగనన్న కాలనీలో కనీసం మహిళలు, వృద్ధులు నడవటానికి కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. స్కూల్ పిల్లలు ఉన్నారు. స్కూల్ పిల్లలు వెళ్ళాలంటే ఆటో కూడా వెళ్ళని పరిస్థితి ఉంది. ఒక రేషన్ బియ్యం ఇచ్చే ఒక వ్యాన్ కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంది. వీళ్ళు రావాలంటే కిలోమీటర్ మేర నడిచి మహిళలు, వృద్ధులు రావాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది. తక్షణమే రోడ్లు నిర్మించాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి ఉంది. దీనికి డిఎంఎఫ్టి ఫండ్ అనేది ఈ మున్సిపాలిటీలో గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు 8 కోట్ల మేర వచ్చింది. అది ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేశారు. మళ్ళీ ఆ ఫండ్ అలాగే ఉంది. 4 కోట్ల మేర రోడ్లకి, డ్రైనేజీలకి పెట్టారు. మిగిలిన 4 కోట్లు ఉంది. ఆ 4 కోట్లతోనైనా వీళ్ళకు ఒక 2 కోట్లు కేటాయిస్తే మొత్తం వీళ్ళకి వీధి లైట్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, మంచినీటి ట్యాంక్ కావచ్చు, ఒక హాస్పిటల్ యూపీహెచ్సి కావచ్చు ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంది. తక్షణమే ఏర్పాటు చేయమని చెప్పేసి ఈరోజు స్థానిక ఎమ్మెల్యే గారిని మేము, మున్సిపల్ అధికారులను మేము డిమాండ్ చేస్తాము. ఈరోజు కొండపల్లి మున్సిపాలిటీలో ఎండాకాలం వచ్చింది, కృష్ణానది పక్కనే ఉంది. కానీ గుక్కడి మంచినీళ్ళ కోసం అలో లక్షణ అని చెప్పి కిలోమీటర్ల మేర నడిచి వెళ్లాల్సిన పరిస్థితి ఈరోజు దౌర్భాగ్యం ఉంది. కాబట్టి తక్షణమే ఈరోజు ఈ డిఎంఎఫ్టి ఫండ్ ద్వారా ఎక్కడైతే బోరు పంపులు ఉన్నాయో అవి తక్షణమే రిపేర్ చేయించాలి. ఎక్కడైతే కొండ ప్రాంతాలు, ముఖ్యంగా పుట్లమ్మగట్టు కావచ్చు, నేతాజీ నగర్ కావచ్చు, శ్రామిక నగర్లో ఉన్న ఒడియా క్యాంప్ కావచ్చు, ఈ ప్రాంతంలో వాటర్ రావాలంటే చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. వారికి తక్షణమే ఈరోజు పైప్ లైన్స్ అన్నీ మార్చేసి వాటర్ని ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము. ఇంకో అతి ముఖ్యమైనది, వీటీపీఎస్ సిఎస్ఆర్ నిధుల నుంచి 3 కోట్ల రూపాయలు ఈరోజు కాజీమాన్యం డ్రైనేజ్ నిర్మించాలని చెప్పేసి ఎప్పటి నుంచో ప్రగల్భాలు పలుకుతున్నారు. అప్పట్లో ఉన్న మంత్రులు అందరూ చెప్పారు. ఈరోజు ఇదే స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఇప్పటికైనా దయదలిచి ఆ కాజీమాన్యం డ్రైనేజీని ఏర్పాటు చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎప్పటికైనా ప్రజలు కాజిమానీలో ప్రజలు కావచ్చు, పుట్లమ్మగట్టులో ప్రజలు కావచ్చు, నేతాజీ నగర్లో ప్రజలు కావచ్చు, లేదా జగనన్న కాలనీలో ప్రజలు కావచ్చు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. మీరు ఏదైతే 30 మందికి ఒక సాధికారక కమిటీ అని మీ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుందో ఆ సాధికార కమిటీని వచ్చి మా కాలనీని సందర్శించండి, మా బాధలు పట్టించుకోండి, మాకు మంచినీళ్ళు ఇవ్వండి, మాకు రోడ్లు వేయండి అని చెప్పేసి ఈరోజు ప్రజలు అడుగుతున్నారు. ఆ ప్రజా సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈరోజు కమిషనర్ గారికి కూడా వినతిపత్రం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు వచ్చాము. అదే వినతిపత్రాన్ని కూడా మేము ఇస్తాము. ఒక 5 రోజులు, ఒక 15 రోజులు డెడ్ లైన్ ఈరోజు ప్రభుత్వానికి, అధికారులకి మేము విన్నవించదలుచుకున్నాం. లేని పక్షంలో ఇదే సమస్యల మీద ఆమర నిరాహార దీక్షలకైనా ఈరోజు కాలనీ వాసుల తరఫున సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తామని చెప్పి ఈరోజు ప్రభుత్వాన్ని, అధికారుల్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. డిఎంఎఫ్టి ఫండ్ ఇతర మార్గాల ద్వారా ఇతర వెళ్తుందని చెప్పి చాలా అనుమానాలు మేము వ్యక్తం చేస్తున్నాం. తక్షణమే కొండపల్లి మున్సిపాలిటీలో ఈ ఏదైతే డిఎంఎఫ్టి ఫండ్ ఉందో మన కొండపల్లి మున్సిపాలిటీ అభివృద్ధి కోసమే దీన్ని ఖర్చు చేయాలి. ఈరోజు కొండపల్లి ఇందిరమ్మ జగనన్న కాలనీ మన మున్సిపాలిటీలో విలీనం అవ్వలేదు అంటుంది. మరి విలీనం అవనప్పుడు నియోజకవర్గంలో ఆ ఫండ్ని ఎక్కడైనా ఉపయోగించాలని స్థానిక ఎమ్మెల్యే గారు మిగిలిన చోటకు తీసుకెళ్తున్నారు. మరి వీళ్ళు నియోజకవర్గ ప్రజలు కాదా? మీకు వీళ్ళు ఓట్లు వేయలేదా అని చెప్పి మేము క్వశ్చన్ అడుగుతున్నాం. కాబట్టి ఈ డిఎంఎఫ్ ఫండ్ని మీరు ఇతర ఇతర చోట్లకు కాకుండా ప్రజలకే అవసరం మేరకి ఇక్కడే ఉపయోగించాలి. ముఖ్యంగా జగనన్న కాలనీకి ఉపయోగించాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.